ఇర్మియా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి. ఇర్మియా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. వారు ప్రవక్తలైన ఎడల, యెహోవా వాక్కు వారికి తోడై ఉండిన ఎడల, యెహోవా మందిరములోను యూదారాజు మందిరములోను యెరూషలేములోను శేషించియుండు ఉపకరణములు బబులోనునకు కొనిపోబడకుండునట్లు వారు సైన్యములకు అధిపతి యెహోవాను బతిమాలు కొనుట మేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నా వైపు చూడండి. దేవుని ఉపకరణాలని శత్రువులు తీసుకొని వెళ్ళి శత్రువులు వాడుకోకుండా ఉండాలి అని అంటే దేవునిని బతిమాలుకోవటం మేలు. జాగ్రత్తగా వినాలి ఈ మాట. దేవుని ఉపకరణములను శత్రువులు దేవుని మందిరంలో నుంచి తీసుకొని పోయి, ఏమండి, శత్రువులు ఉపయోగించకుండా, మనకి బాగా తెలుసు ఎవరు దేవుని మందిరంలో ఉపకరణాలను తీసుకొని ద్రాక్షారసం పోసి తాగాడు. ఎవరు? ఏమండి, దేవుని మందిరంలో ఉన్నటువంటి ఉపకరణాలతో ఏం చేశాడంట చెప్పాలా? ఏం చేశాడు? ద్రాక్షారసం పోసి త్రాగుతూ ఉన్నాడు. ఏమంటే దేవుని ఉపకరణాలు అంటే అర్థం ఏమిటయ్యా అంటే దేవుని మందిరంలో దేవుని పని కొరకు వాడబడేటువంటి సాధనాలు. నా మాట మీకు అర్థమవుతుందా? దేవుని మందిరంలో దేవుని పని కొరకు ఉపయోగపడేటువంటి, దేవుని సంఘంలో, దేవుని మందిరంలో దేవుని పని కొరకు, దేవుని పరిచర్య కొరకు, దేవుని మహిమ కొరకు ఏమండి వాడబడుతున్నటువంటి సాధనాలు, వస్తువులు, ఉపకరణాలు, వాటిని శత్రువులు చేజిక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయి అన్య సంబంధమైనటువంటి వాటికి ఉపయోగించకూడదు. నా మాట మీకు అర్థమవుతుందా? ఊరందరూ కలిసి రూపాయి రూపాయి పోగేసుకొని ఒక మందిరం కట్టారు. రూపాయి రూపాయి పోగేసుకొని ఊరందరూ కలిసి మందిరం కట్టారు. మందిరంలోకి ఒక మైక్ సెట్ వచ్చింది. ఒక మైక్ సెట్ వచ్చింది మందిరంలోకి. క్రిస్మస్ పండుగ వచ్చింది. ఏమండి, ఆ మైకు పెట్టి మందిరంలో ఉదయం పూట క్రిస్మస్ ఆరాధన జరిపించారు అందరూ ఊరంతా కలిసి. సాయంత్రం ఊరందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలని రికార్డింగ్ డ్యాన్స్ డ్యాన్స్ వాళ్ళని పిలిపించి ఆ మందిరంలో ఉన్నటువంటి ఆ మైకు సెట్ని ఆ స్టేజీ మీద పెట్టి మోగించారు. మీకు అర్థమైందా? ఏమర్థమైంది?
ఊరందరూ తలా రూపాయి వేసుకుని మందిరం కట్టారు. ఒక మైక్ సెట్ తెచ్చి పెట్టుకున్నారు. క్రిస్మస్ పండుగ వచ్చింది. ఆ మైక్ సెట్ ఉదయం పూట మందిరంలో మోగించారు. ఊరందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలని చెప్పేసి సాయంత్రానికి రికార్డింగ్ డాన్స్ వాళ్ళు పిలిపించి స్టేజీ కట్టించుకొని ఆ మైక్ సెట్ తీసుకొని పోయి ఆ రికార్డింగ్ డాన్స్ దగ్గర మోగించుకున్నారు. దేవుని మందిరంలో దేవుని పని కొరకు వాడబడవలసినటువంటి వాడబడుచున్నటువంటి ఉపకరణాలను శత్రువులకు శత్రువుల చేతికి చిక్కకూడదు. ఏమండి, అన్య సంబంధమైనటువంటి వాటి కొరకు వాటిని ఉపయోగించకూడదు. మీరు దేవునిని బతిమాలు కొనండి, బతిమాలు కొనండి. ఆ ఉపకరణాలు మందిరాలలో నుంచి శత్రువులు తీసుకొని వెళ్లకుండా మీరు బతిమాలు కొనండి. ఈ రోజుల్లో చాలా ఉపకరణాలు దేవుని మందిరంలో వాడబడవలసినటువంటి ఉపకరణాలు దేవుని మందిరంలో వాడబడకుండా శత్రువుల చేతికి చిక్కి వాడబడుతున్నాయి. నేను చెప్తాను, తల్లి భక్తిపరురాలే, తండ్రి భక్తిపరుడే. ఏమండి, కొన్ని కుటుంబాలలో పిల్లలు ఏమండి భక్తిహీనులుగా బ్రతుకుతూ ఉంటారు. నా మాట అర్థమవుతుందా? తల్లి భక్తిపరురాలే, తండ్రి భక్తిపరుడే, కానీ పిల్లలు భక్తిహీనముగా ఏమండి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు శత్రువైనటువంటి అపవాది చేతిలో చిక్కి వాడబడతా ఉంటారు. వాని సారా ఏందో, వాని పేకాట ఏందో, వాని జూదమేందో, వాని తిరుగుళ్ళేంటో, వాని త్రాగుళ్ళేమిటో, వాని విచ్చలవిని తనమేమిటో. ఇప్పుడు ఆ బిడ్డలు ఎవరి చేతుల్లో వాడబడుతున్నారు? చెప్పండి చెప్పండి, ఎవరి చేతుల్లో వాడబడుతున్నారు? ఏమండి, శత్రువు చేతికి చిక్కి శత్రువు చేతిలో వాడబడుతున్నారు. వారు ఎక్కడ వాడబడాలో తెలుసా? జీవము కలిగిన దేవుని మందిరంలో వాడబడవలసినటువంటి ఆ ఉపకరణాలు నీ బిడ్డలు. ఈ రోజుల్లో ఎన్ని కుటుంబాలండి తమ కుమారులను బట్టో లేదా తమ కుమార్తెలను బట్టో అల్లాడిపోతున్న వారు, వేసారిపోతున్నటువంటి వారు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, అందుకే అంటున్నాడు, మందిరంలో ఉన్నటువంటి ఉపకరణాలు ఏమండి శత్రువులు తీసుకొని వెళ్ళిపోకుండా ఉండేటట్లుగా మీరు దేవునిని బతిమాలు కొనండి. ఒకవేళ ఇప్పటికే శత్రువు చేతికి చిక్కి ఏమండి ఆ ఉపకరణాలు వాడబడుతున్నట్లయితే వాడి చేతుల్లో నుంచి విడిపించబడేటట్లుగా దేవునిని బతిమాలుకోవాలి ప్రతి తల్లి, ప్రతి తండ్రి.
అపవాది చేతిలో నుంచి విడిపించబడేటట్లుగా, వాడి వలలలో నుంచి విడిపించబడేటట్లుగా, వాడి ఉరులలో నుంచి విడిపించబడేటట్లుగా, వాడి గాలములో నుంచి విడిపించబడేటట్లుగా, వాడి కబంధ హస్తములలో నుంచి ఏమండి యవ్వన బిడ్డలు విడిపించబడేటట్లుగా దేవుని మందిరంలో వాడబడవలసినటువంటి ఉపకరణాలు వారు. వాళ్ళ కొరకు బ్రతిమలాడాలి. మీరు ఈ రోజుల్లో చూడండి, అపవాది చేతులలో చిక్కి ఏమండి ఎన్ని దారుణమైనటువంటి పరిస్థితులు దేశంలో లోకంలో జరుగుతూ ఉన్నాయో. అయినర్లే ఘోరమైనటువంటి కార్యాలు, యవనస్తులు ఘోరమైనటువంటి ఏమండి నేరాలకు, ఘోరాలకు, హత్యలకు, మానభంగాలకు వీళ్ళు ఎవరి చేతుల్లో వాడబడుతున్నవారో తెలుసా? శత్రువైనటువంటి అపవాది చేతిలో వాడబడుతున్నటువంటి ఉపకరణాలు. వీరు వాడబడవలసినది జీవము కలిగిన దేవుని మందిరాలలో. మన మధ్య ఎవరో ఒక యవనస్తుడు సాక్ష్యం అక్కడ ఇక్కడ వైరల్ చేస్తూ ఉన్నారు, చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం అని. మేబీ బెజవాడ సాయి అని ఏమో ఒక పేరు మీద. ఒకప్పుడు విచ్చలవిడిగా జుట్టు పెంచి భయంకరమైనటువంటి స్థితిలో సాతానుడు చేతిలో వాడబడినటువంటి ఒక యవనస్తుడు ఎంత చక్కగా మార్చబడి, ఎంత చక్కగా ఏమంటే తయారైపోయి ఇప్పుడు దేవుణ్ణి చేతబట్టుకొని, జీవము కలిగిన దేవుణ్ణి చేతబట్టుకొని చక్కగా ఆయా స్థలాల్లో సాక్ష్యం పంచుకుంటూ వాడబడుతున్నాడు. ఒకప్పుడు స్థితిని ఏమంటే చూస్తే ఘోరమైనటువంటి స్థితి. మనము దేవునిని బతిమాలుకోవాలి. ఏమండి, ప్రతి ఉపకరణము కూడా, ఏమండి ఉపకరణములా పిలువబడే ప్రతి మనుష్యుడు కూడా దేవుని కొరకు వాడబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. శత్రువు చేతి నుంచి విడిపించబడాలి. దేవునికి స్తోత్రం. అంటే నేను ఒక్కరి గురించి జ్ఞాపకం చేశా, చాలా మంది ఉన్నారు, వేలల్లో ఉన్నారు అలాంటి వారు, లక్షల్లో ఉన్నారు అలాంటి వారు, కోట్లలో ఉన్నారు అలాంటి వారు. వాళ్ళందరూ కూడా శత్రువు చేతుల నుంచి విడిపించబడి దేవుని సన్నిధిలో వాడబడటానికి కారణం ఏంటో తెలుసా? ఏమండి, వారికి ముందు ఎందరో పరిశుద్ధులు వారి గురించి బతిమాలారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశారు? బతిమాలారు.
మనము కూడా బతిమాలాలి. మనము బతిమాలినట్లయితే ఏమండి, ప్రతి ఉపకరణము దేవుని సన్నిధిలోనే నిలిచి ఉండుద్ది. ప్రతి ఉపకరణము దేవుని కొరకే వాడబడిద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ గ్రామంలో, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉపకరణాలన్నీ కూడా జీవము కలిగిన దేవుని కొరకు వాడబడునుగాక. దేవుని మందిరంలోనే నిలిచి ఉండునుగాక. శత్రువు చేతుల్లో నుంచి ప్రతి ఉపకరణము విడిపించబడి జీవము కలిగిన దేవుని సన్నిధిలో వాడబడునుగాక.